శుభోదయం అండి, హ్యాపీ సాటర్డే. ఇది సాటర్డే రోజు మార్నింగ్ బ్లాగ్ అండి. ఈవినింగ్ బ్లాగు డీమార్ట్ బ్లాగ్ పెట్టాను కదా, అది చూడండి. ఇది మార్నింగ్ది. మార్నింగ్ వచ్చేసి ఇంటి ముందు ముగ్గేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి పూజ. సాటర్డే రోజు పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. పూజ చేసేసుకున్నాను. పూజ చేసేసుకొని ఇంకా టిఫిన్ చూద్దామండి, ఏం టిఫిన్ అనేది. దయచేసి అందరు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్రతి ఒక్కరు నా వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ కామెంట్స్ తెలియజేయండి తప్పకుండా. ఇది సాటర్డే రోజుది. ఇంకా పూజ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి టిఫిన్. ఇంకా టిఫిన్ తిందామని కూర్చున్నాము ఈయన నేను. టిఫిన్ చూపిస్తున్నానండి. ఈరోజు వచ్చేసి ఇడ్లీ, కొబ్బరి చట్నీ, కొంచెం నెయ్యి. ఇంకా సాటర్డే రోజు మార్నింగ్ది ఇది టిఫిను. కొంచెం లాగుందని ఇంకా ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. లేదంటే డైలీ డైలీ పోస్ట్ చేస్తున్నాను. ఇడ్లీ తింటున్నామండి ఇంకిద్దరము, ఈయన నేను ఇద్దరము కలిసి ఇంకా ఇడ్లీ తింటున్నామండి. ఇంకా అక్కడ టీవీ వాయిస్ వచ్చుద్ది అనేసి ఇంకా నేను పెట్టలేదండి వాయిస్లు, ఇంకా అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇద్దరం కలిసి ఇడ్లీ తింటున్నామంట. ఇంకా రోజు ఇడ్లీ అయినా అని మీరు అనుకోవచ్చు. ఒకరోజు ఇంకా పప్పు ఇడ్లీ రవ్వ కలిపి పెడితే అవి 2 డేస్ వస్తుందండి. అందుకే తప్పదు కదా తినాలి. ఎందుకంటే ఇంకా ఒక్కరోజుతో అయిపోదు కదా పిండి, ఇద్దరమే కదా. 2 డేస్ కంపల్సరీ 2 డేస్ వచ్చుద్ది, ఒక్కొక్కసారి 3 డేస్ కూడా వచ్చుద్ది. 3 డేస్ కూడా చేసుకుంటామండి ఇడ్లీ. టిఫిన్ తింటున్నామండి. ఇంకా ఆయన టీవీయే చూస్తున్నారు, ఎందుకంటే మార్నింగ్ ఎక్కువ న్యూస్ చూస్తారు ఆయన, అందుకని కంపల్సరీ న్యూస్ చూస్తారండి ఆయన మార్నింగ్లో. ఇంకా టైం అయిపోతుంది అనేసి తను గబగబా తింటున్నాడండి. తిని మార్నింగ్ కొద్దిసేపు డ్యూటీకి వెళ్ళి వచ్చాక మళ్ళీ ఈవినింగ్ వచ్చాక మళ్ళీ డీమార్ట్కి వెళ్ళామన్నమాట. అది నెయ్యి అండి, నెయ్యి వేస్తున్నాను నేను కొంచెం. ఈయనకు కూడా నెయ్యి అంటే చాలా ఇష్టం అండి, ఎక్కువ వేసేసుకుంటారు, కొంచెం ఎక్కువే తింటారు నెయ్యి అయినా.
చూడండి, చారులాగానే వేసేసుకుంటారు నెయ్యి. రోజు కూడా నేను అదే అంటాను, చారు వేసుకో అని. నెయ్యి వేసుకో అని చెప్పకుండా చారు వేసుకో అని చెప్తాను నేను. ఎందుకంటే తను ఎక్కువ కొంచెం ఎక్కువగా వేసుకుంటారు అనమాట నెయ్యి, అందుకని. ఇంకా నెయ్యి వేసుకున్నారు, తిన్నారు, ఏదో చెప్తున్నారు, అందుకని వింటున్నాను అనమాట నేను. ఫోను పడిపోతుందండి, అందుకు గాను సెట్ చేస్తున్నాం అన్నట్టు. ఇది టీ అనమాట. ఇంకా టీ తాగుదామని, టిఫిన్ అయిపోయింది, టీ తాగుదామని కూర్చున్నాం ఇద్దరము. ఇంకా టీ కూడా తాగుతున్నామండి. కొంచెం వేడిగా ఉంది అందుకని చెప్తున్నాను అనమాట. ఆయన కొంచెం వేడైనా తాగుతారు, కొద్దిగా నేను కొంచెం చల్లబడ్డాక తాగుదామని టీవీ చూస్తున్నాం ఇద్దరము. ఇంకా టీవీలో నిమగ్నమైనామండి ఇద్దరము. న్యూస్ పెడతారు, ఇంకేదో ఒకటి వస్తే ఇంట్రెస్ట్గా ఇంకా చూడాలనిపిస్తుంది కొద్దిసేపు, ఇంకా తప్పదన్నట్టుగా కొద్దిసేపు చూస్తాను. ప్లీజ్ అండి, తప్పకుండా అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ సజెషన్స్ అన్నీ కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంగా నాకు తెలియజేయండి ప్లీజ్. దయచేసి వ్యూస్ చూస్తున్నారండి, వీడియో చూస్తున్నారు, వీడియో చూడగానే వెంటనే దయచేసి ఒక్క లైక్ ఇవ్వండి. ఆ లైకే నాకు బూస్ట్ అన్నమాట. మీ దగ్గర నుంచి నాకు ఎంకరేజ్, బూస్ట్ అన్నీ నాకు ఇంకా ఒక లైకే అన్నమాట. లైక్ చేస్తే ఏంటంటే మీరే చూడడం కాకుండా మీతో పాటు ఇంకొక 10 మందికి వెళ్ళిపోతాయి అన్నమాట ఆ వీడియో. అందుకని తప్పకుండా ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్స్ చేయండి. ఓకేనా అండి? ఇంకా టైం అవుతుందండి, తనకు బాక్స్ కట్టాలి ఇంకా నేను, ఇంకా తప్పకుండా అందుకే గబగబా చేసేస్తున్నానండి. ఎక్కువ బ్లాగ్ తీయలేదన్నమాట, టైం అవుతుంది అనేసి. ఇంకా నేను తను డ్యూటీకి వెళ్ళిపోవాలి అందుకని. ఓకేనా? బాయ్ అండి. Please like.